నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి మున్సిపాలిటీ పరిధిలోని కుటాగుళ్ల 36వ వార్డులో ఇన్ఛార్జ్ హరిప్రసాద్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ తాగునీటి బోరును వేయించినట్లు హరిప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా తీవ్ర ఇబ్బందులు పడుతున్న త్రాగునీటి సమస్య పరిష్కరించినందుకు ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్కు ఆయన అభినందించారు.
కుటాగుళ్ల గ్రామం 36వ వార్డులో తారక రామానగర్లో చాలా రోజుల క్రితం నుంచి తాగునీటి సమస్య ఉండేది. ఈ తాగునీటి సమస్యను మా గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి దృష్టికి తీసుకుపోయినాము. తీసుకుపోయిన వెంటనే మా ఎమ్మెల్యే గారు స్పందించి మంచినీటి సౌకర్యాన్ని కల్పించాలని బోరు వేపించి ఈరోజు మంచినీరు పడడం జరిగింది. ఎమ్మెల్యే గారికి కదిరి నియోజకవర్గం తరపున, మా వార్డు ప్రజల తరపున, 36 వార్డు ప్రజల తరపున, ఈ తారక రామనగర్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ చెప్తున్నాం.
చెప్పిన వెంటనే మరుక్షణం ఆలోచించుకోకుండా మీరు మీ కార్యక్రమాన్ని కొనసాగించమని చెప్పిన దానికి అన్నకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ కాలనీలో 36వ వార్డులో ఇందాక చెప్పినట్లు కౌన్సిలర్లు మారారు, కానీ అధికారం లేకపోయినా తన దగ్గర హరిప్రసాద్ 36వ వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి వ్యక్తి తన సాయశక్తుల ప్రయత్నించి ఆర్థికంగా మానసికంగా ఆయన ఇబ్బంది పడినా కూడా ఈ వార్డు ఈ ప్రజల కోసం నేను ఏదో ఒకటి చేయాలి, ఈ ప్రజల్లో నా మార్కు ఒకటి ఉండాలనేది తపన. రాబోయే కాలంలో ఆయన మరిన్ని ఉన్నతమైనటువంటి పదవులను అధిరోహించి ఈ వార్డుకు ఈ గ్రామానికి మంచి పేరు తీసుకొని వచ్చి ఆయన కూడా రాజకీయంగా మంచి పదవులు అనుభవించాలని ఆ దేవుణ్ణి, లక్ష్మీనరసింహస్వామి యొక్క దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.